శ్రీమాత్రే నమః. మనం శ్రావణ మాసంలోకి వచ్చేస్తున్నాం కదా, ఇంకా కొత్త కొత్త పూజలు అన్నీ మొదలవుతాయి. ఇది శ్రావణ మాసానికి ముందు రోజు, అంటే పాడ్యంకి ముందు ashada amavasya వస్తుంది కదా, ఆషాఢ మాసం అమావాస్య రోజు చేసుకుని ఒక స్కంద పురాణంలో చెప్పబడిన గొప్ప వ్రతం అన్నమాట. ఇది చాలా మంచి వ్రతము, చాలా సత్ఫలితాలను ఇచ్చే వ్రతం అన్నమాట. ఈ వ్రతం కోసం నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. దీన్ని Jyotirbhimeswara vratham అని, దిశా గౌరి అంటే దిశను చూపించే తల్లి కాబట్టి disa gouri vratham అని, లేదంటే Bhimana amavasya అనేసి కూడా చెప్తారనమాట. అమ్మవారికి సంబంధించి ఇన్ని రకాలుగా అమ్మకి చెప్తారనమాట తల్లికి. అందుకనేసి ఈ పూజ చాలా ఉమామహేశ్వరులను అంటే భీమేశ్వరుణ్ణి, తల్లి ఉమాదేవిని, పార్వతి గౌరిని పూజించే పూజ అన్నమాట ఇది. దీన్నే జ్యోతిర్భీమేశ్వర లేదా bhimana amavasya disa gouri vratham అని చెప్తారు. ఇది స్కాంద పురాణ అంతర్గతమైన వ్రతం అన్నమాట. కన్నడిగులు చాలా బాగా ఆచరించే వ్రతం ఇది. ఈ వ్రతాన్ని చేయడం వల్ల ఏంటంటే పిల్లలు లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. ఎవరన్నా భర్త భార్యకి ఏదన్నా దోషము విడిపోయే ఛాన్సెస్ ఉంటే అవి కూడా వాటిని కూడా అమ్మ తొలగించి కల్పించే ఒకటి చేసే వ్రతము. ఇంకా అన్నదమ్ముల యొక్క ఆరోగ్యం కానివ్వండి, వాళ్ళకి ఒంట్లో బాగోవటం, వాటికి సంబంధించి మంచి వ్రతం అన్నమాట. తోబుట్టువులు అన్న తమ్ముళ్లకు రక్షగా ఈ వ్రతాన్ని చేసి దారాన్ని కడతారు. అది కూడా ఈ వ్రతం అన్నమాట. ఇంత ప్రాచుర్యంలో ఇంత గొప్పగా ఉన్న వ్రతము. వీడియోలు ఎంత ఎక్కువ ఉందని ఒక్కసారి ఏమనుకోకండి, కొంచెం అడ్జస్ట్ చేసుకుని జాగ్రత్తగా చూడండి. ఎందుకంటే నేను నాకు తెలిసినంత మట్టుకి ప్రతిదీ పిన్ టు పిన్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ట్రై చేస్తున్నాను అనమాట. కాబట్టి వీడియోని ఎక్కడైతే స్కిప్ చేయకుండా చూడండి. మనకి ఇలాంటి చూడడం వల్ల కూడా అర్థమవుతూ ఉంటాయి. మనం చెయ్యకపోయినా సరే చూస్తే అన్న అర్థమవుతుంది కదా, ఓ ఇలాంటివి కూడా ఉన్నాయా, ఇలా చేస్తారా అనేసి అర్థమవుతుంది కదా. కాబట్టి చూడండి. దీనికైతే ఒక పళ్ళెం తీసుకోవాలి. ఇత్తడి పళ్ళెం కానీ, వెండి పళ్ళెం కానీ, రాగి పళ్ళెం కానీ, మట్టి పాత్ర కానీ ఏదైనా సరే ఒక పళ్ళెం తీసుకుని దాంట్లో అష్టదళ పద్మం వేయండి. అష్టదళ పద్మం వేసి దాని మీద పసుపు, కుంకుమ, అక్షతలు ఇవన్నీ వేసి ఆ పళ్ళాన్ని మనం ఎక్కడైతే మండపం పెడదాం అనుకుంటున్నాం, ఎక్కడైతే పూజ చేద్దాము అనుకుంటున్నామో అక్కడ పెట్టుకోవాలి. దానికి పరమేశ్వరుని కూడా చిత్రపటాన్ని కూడా పెట్టాలన్నమాట. పరమేశ్వర చిత్రపటాన్ని నాకు ప్రస్తుతానికి నేను ఎక్కడైతే దేవుడు నేను నిత్య పూజ జరుగుతుందో మన దీగూడు అందులోనే చేసుకుంటున్నాను అనమాట. నేను ప్రత్యేకించి పీట పెట్టి ప్రస్తుతానికి అయితే మీకు చూపించడానికి చేస్తున్నాను కాబట్టి నేను ఇంకా ప్రత్యేకించి పీట పెట్టి చేయట్లేదు, నార్మల్గా చూపించేస్తున్నాను నేను. అలాగా మనం పెట్టుకోవాలి. దీనికి రెండు దీపపు సెమ్మలు రెండు తీసుకోవాలి. అంటే దీపం కుందులు పొడవున్నవి తీసుకుంటే బాగుంటాయి. చిన్న కుందులైనా పర్వాలేదు తీసుకోవచ్చు. కొంచెం ఒక జానడంత ఉన్న కుందులు తీసుకుంటే, ఒక 5 ఇంచెస్ అలా ఉన్న కుందులు తీసుకుంటే చూడడానికి చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ వ్రతాన్ని ఫస్ట్ గుండా భాగీరథి నదీ తీరంలో ఉన్న ఒక రాజకుమార్తె కాదు రాజుగారి ఇంటి కోడలు చేసుకుందనమాట. దానికి సంబంధించి వ్రతం అనమాట. కర్ణాటకలో చాలా బాగా చేసుకుంటారండి ఈ వ్రతాన్ని. ఈ వ్రతాన్ని చేసుకున్నంత మాత్రం చేత శివానుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందనేసి వాళ్ళ నమ్మకం, విశ్వాసం అనమాట. దానివల్లే ఎటువంటి అపమృత్యు దోషాలున్నా, ఎటువంటి ఒంట్లో బాగోపోవటం కానివ్వండి అన్నదమ్ములకి, లేదంటే భర్తకి ఆరోగ్యం సరిగ్గా లేకపోవటం, పిల్లలకి ఒంట్లో బాగోపోవటం, ఇటువంటి ఏమున్నా సరే ఇటువంటి అన్నిటిని తొలగించే వ్రతంగా దీన్ని చెప్తారనమాట. దీపం కుందులను అందంగా అలంకరించుకోవాలి. దీనికి మనం ఏ పళ్ళెంలో అయితే అష్టదళ పద్మం వేసుకున్నామో ఆ పళ్ళెంలోనే ఈ కుందుల్ని గంధము కుంకుమ పెట్టి 3 చోట్ల బొట్లు పెట్టి అలంకరించి వాటిని పెట్టాలన్నమాట. ఇంకా స్వామికి అమ్మకి గజ్జ వస్త్రాలు అంటే పత్తితో చేసిన వస్త్రాలు ఉంటాయి కదా, వాటిని కూడా తయారు చేసుకోవాలి. చిత్రపటానికి ఒక పత్తి వస్త్రం తయారు చేసుకోవాలి. దాంతోపాటుగా మనం ఇప్పుడు చేసుకునే దీపం కుందులు ఉన్నాయి కదా, పెట్టుకునే దీపం కుందులు, వాటికి కూడా ఇప్పుడు పూజ అంతా జరిగేది కూడా 2 మట్టి దిమ్మలు ప్లస్ ఏంటంటే ఈ దీపం కుందులు, వీటికి పూజ జరుగుతుంది. వీటినే పార్వతీ పరమేశ్వరుల కింద మనం భావిస్తాము. ఒకవేళ మన దగ్గర ఏదైనా ప్రత్యేకించి విగ్రహాలు ఉంటే గౌరీదేవి, రాతి గౌరీదేవి కానివ్వండి, లేదంటే శివలింగం కానీ ఇవన్నీ ఉంటే మనం పూజలో పెట్టుకోవచ్చు. లేదంటే ఈ దీపపు కుందులు ఈ మట్టి సెమ్మలకు మాత్రమే పూజ చేసుకుంటాం అన్నమాట. సో వాటికి వీటికి అన్నిటికీ కలిపి గజ్జ వస్త్రాలు ఒక 3 2 2 3 తీసుకుంటే సరిపోద్ది. మట్టి సెమలకి దీపం సెమలకి కలిపే మనం గజ్జ వస్త్రాలను వేసుకుంటాము. చిత్రపటానికి ఒక గజ్జ వస్త్రం పెట్టుకుంటాం అనమాట, పత్తి వస్త్రాలు. కాబట్టి అలా తీసుకుంటే సరిపోద్ది. వస్త్రాలను మాత్రం గజ వస్త్రాలని మనం ఎప్పుడు కూడా స్వామికి అటు నుంచి ఇటుగానే వేసుకోవాలి, పూలదండ వేసినట్టు. ఒకవేళ పువ్వుల దండ లేకపోయినా కూడా మంచి అందంగా ఉంటాయన్నమాట వీటిని వేసుకుంటే. నెక్స్ట్ ఏంటంటే వీటిని మట్టి దిమ్మలకి చేసి వాటితోనే వాటికే మనం పూజ చేయడం ఇంపార్టెంట్ అనమాట. వాటికే మనం పూజ చేసి స్వామి అమ్మవార్ల కింద మనం ఆ రెండు మట్టి దిమ్మల్ని చూసుకుని పూజ చేసుకుంటాం అనమాట. ఇంకేంటంటే విషయానికి వస్తే, ఈ స్టోరీ విషయానికి వస్తే, భాగీరథి నదీ తీరంలో కాశీరాజు గారికి ఒక కుమారుడు ఉంటాడు. ఆయనకి ఏంటంటే కొడుకు ఒంట్లో ఆరోగ్యం సరిగ్గా ఉండదు. ఆయనకి పెళ్ళైన మరుక్షణమే మరునాడే చనిపోతాడు అనేసి ఆయన జాతకంలో ఉంటుంది. రాజపురోహితులు చెప్తారు. ఈ విషయాన్ని దాచిపెట్టి రాజుగారు ఊరంతా ఆయనకు వయసు వచ్చాక 20 సంవత్సరాలు వచ్చాక ఊరంతా చాటింపేయిస్తాడు. కుమారుడికి పెళ్లి చేయాలి అనేసి చాటింపేయిస్తాడు. ఎందుకంటే పెళ్లి చేసినా చేయకపోయినా 20 ఏట చనిపోతాడు అనమాట అతను. కాకపోతే ఏంటంటే 20 ఏట ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది. పెళ్ళైన మరుదినమే ఆయన చనిపోతాడు.
కాబట్టి చాటింపు వేయిస్తారు. ఈ చాటింపు వేయించిన తర్వాత ఏమవుతుంది, మొత్తం ఊరంతా చాటింపు వేయించేసిన తర్వాత ఒక పేద బ్రాహ్మణుడు ఉంటాడు. ఆయన ఏంటంటే కాశీనగరానికి వెళ్ళి విశ్వేశ్వరుని దర్శనం చేసుకుని వద్దాము అనేసి వాళ్ళ అన్నగారి దగ్గర ఈ అమ్మాయిని ఉంచుతారనమాట. వాళ్ళ అన్నగారు అన్న వదిన దగ్గర. అయితే ఏంటంటే అతను నేను రాకపోతే సంవత్సరం వరకు చూడు, నేను తిరిగి రాకపోతే మాకు ఏదన్నా అమ్మకి నాకు ఏదన్నా జరిగిందని తలచి చెల్లికి నువ్వు పెళ్లి చేసే అని చెప్తాడు అనమాట. కథ చెప్తాను ఒకసారి. ఇవి తోరాలు అనమాట, నోము తోరాలు వేస్తున్నాను, అవి కూడా చూడండి. ఇంకా అలా అని చెప్పేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి స్వామి అనుగ్రహం కోసం వెళ్తారు వాళ్ళిద్దరు, తల్లి తండ్రి. ఇంక వీళ్ళ అన్న చెల్లెళ్ళు అన్న వదినలు ఏంటంటే ఈవిని సరిగ్గా పట్టించుకోకపోవడం, ధనాశ కలిగి ఉండడం, చెల్లిని ఏదో రకంగా ఎవరో ఒకరికి అంటగట్టి వదిలించేద్దాం అనుకుంటారు. ఈ లోపు రాజుగారి చాటింపు ఎప్పుడైతే విన్నారో వీళ్ళకి ఆశ పుడుతుంది అనమాట. ఆశ పుట్టి ఏం చేస్తారంటే ఏదో రకంగా తన చెల్లిని రాజుగారి కొడుక్కిచ్చి చేసేయాలి, మనకి అర్ధ రాజ్యం ఇస్తానన్నారు కదా కొడుక్కి పెళ్లి చేస్తే, ఏదైతే ఏమైంది ఆ అమ్మాయి ఏమైతే మనకేంటి, మనకి డబ్బు మిగులుతుంది కదా అని ఏం చేస్తారంటే ఆ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేసేస్తాననేసి చాటింపు వేస్తారు. ఆ అమ్మాయి కూడా అన్న వదిన మాట కాదనకుండా చేసుకుంటుంది, పెళ్లి చేసుకుంటుంది. పాపం ఆవిడ చేసుకున్నామన్నాడు రాత్రే పాపం రాజుగారు అబ్బాయి చనిపోతాడు, యువరాజు చనిపోతాడు. చనిపోయిన వెంటనే అందరూ దుఃఖిస్తారు, ఇలా జరుగుతుందని ముందే తెలుసు అనేసి అంటారు. అమ్మాయిని ఇంటి దగ్గర ఉండమంటారు. కానీ అమ్మాయి ఏంటంటే కోడలు, నేను మా భర్తతో పాటు నేను సతీసహగమనం చేసేస్తాను, ఆయనతో పాటు నేను తగలబడిపోతాను అనేసి చెప్తుంది. వీళ్ళిద్దరిని కాశీనగరం గంగ దగ్గరికి తీసుకెళ్తారు. గంగ దగ్గరికి తీసుకెళ్తే ఆ రోజు అమావాస్య, ఆషాఢ మాసం అమావాస్య అనమాట. అయితే తగలబెట్టాలి, అప్పుడు అదే అంటించేయాలి. దహన సంస్కారాలు చేయడానికి చితి మీద యువరాజుని కూర్చోబెట్టి నగర వాసులందరూ రాజుగారు అందరూ అక్కడ ఉంటారనమాట. కోడలు కూడా చితి మీద కూర్చుని ఉంటుంది. ఈ లోపు ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు, పెద్ద బోరున వర్షం పడిపోయి ఎక్కడికి వాళ్ళు ఎవరికి వాళ్ళు అందరూ వెళ్ళిపోతారు. రాజు, రాజు భార్య, ఈ యువరాజు, యువరాజు భార్య నలుగురే ఉంటారనమాట. అప్పుడు రాజుగారు అంటారు, నడమ్మ పొద్దుట వద్దాము, వర్షం ఎక్కువ ఉంది కదా అనేసి అంటారు. నేను ఎప్పుడో చచ్చిపోయేదానికి ఇంకెప్పుడైతే ఏముంది మావయ్య గారు, నేను రాను, నా భర్త దగ్గరే ఉంటాను అనేసి అక్కడ ఉండిపోద్ది. వెళ్ళిపోయిన రాజు, రాజు భార్య కూడా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక వాళ్ళిద్దరే ఉంటారు. అయ్యో నా జీవితం ఎలా అయిపోయింది అనేసి ఆవిడ ఆ నది ఒడ్డునే కూర్చుని పాపం రాజుగారి కోడలు రోధిస్తూ ఉంటుంది. అప్పుడు వ్యాహ్యాలకి పార్వతీ పరమేశ్వరులు భీమన అమావాస్య వ్రతాన్ని ఎవరు చేస్తున్నారు అనేసి వ్యాహ్యాలకి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు నందినెక్కి వస్తూ ఉంటారు. అప్పుడు కాశీనగరంలో గంగా నది తీరాన ఇక్కడ ఉన్న వీళ్ళని చూసి పార్వతీదేవి మనసు చివుక్కుమంటది. ముక్కుపచ్చలారని పాపకి అప్పుడే వైదవ్యం రావడం ఏంటని చెప్పి బాధపడి ఈవిడతో నేను bhimana amavasya వ్రతం చేస్తాననేసి కిందకి దిగుతారు. పార్వతీ పరమేశ్వరులు దిగిన తర్వాత అప్పుడు పార్వతీదేవి ఏంటమ్మా ఏమైందని అడిగితే, నా భర్త చనిపోయాడమ్మా ఎలా అంటే, నీకు వ్రతం చెప్తాను చేస్తావా అంటది. ఏంటమ్మా అంటే, ఇలాగ bhimana amavasya వ్రతము ఇది చేయడం వల్ల నీ సౌందర్యం నిలుస్తుంది అని చెప్తుంది. సరే అమ్మా అని చెప్పేసి, మన దగ్గర మరి ఇక్కడ మన శ్మశానంలో ఉన్నాము, మన దగ్గర ఎలాంటి వస్తువులు లేవు కదమ్మా, ఎలా చేయగలము మనము ఈ వ్రతము అనేసి అడుగుతాడు. అడిగినప్పుడు పార్వతీదేవి నేను చేయిస్తానని చెప్పి దీపపు కుందులుగా మట్టి కుందులు, మట్టి ప్రమిదలతో దీపసింహములు పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలు చేయిస్తుంది అనమాట. చేయించి నూనె కింద దీపపు సెమ్మల్లోకి నీళ్లు పోయిస్తుంది. తామర కాడల్ని ఒత్తులు చేసి వేయించి, ఆ తల్లి తేజోమూర్తి కాబట్టి ఆ తల్లి యొక్క అంశ నుండి దీపాలను సృష్టిస్తుంది అనమాట. వాటితో దీపాలు వెలిగించి పార్వతీ పరమేశ్వరుల మట్టి దిమ్మలుగా పెట్టిన పార్వతీ పరమేశ్వరులకు పూజ చేయించి భస్మంతో వాటికి బొట్లు పెట్టించి పూజ చేయిస్తుంది. ఇప్పుడు నేను కూడా ఇంకో దీపపు సెమ్మల కింద అంటే పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలే నేను ఇప్పుడు తయారు చేస్తున్నాను. వాటికి బొట్లు పెట్టినట్టు పార్వతీదేవి కూడా సున్నపు బొట్లు పెట్టిస్తుంది అనమాట. పెట్టించి అక్కడే ఉంచి పూజ చేయిస్తుంది. అప్పుడు పుష్పాలతో, తామర పుష్పాలతో వాటితో పూజ చేయించి మట్టి కుందుల్ని నైవేద్యం పెట్టించి మట్టి కుడుములు చేయించదు అనమాట. కుడుముల్లో రూపాయి కాసులు పెట్టాలన్నమాట. నార్మల్గా అయితే పార్వతీదేవి పెట్టించి వాటిని పరమేశ్వరుడి చేత మోక చేయి చేత పగలగొట్టిస్తుంది. అంటే అక్కడికి గ్రహపీడ పోతుందన్నమాట. ఇప్పుడు ఈ వ్రతం ఎవరు చేసుకున్నా సరే, చేసుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారు కదా, అన్నయ్యలు, తోబుట్టువులకి అన్నయ్యలు ఉంటారు కదా, వాళ్ళ ఇంటికి వ్రతానికి కేకేస్తారనమాట. కర్ణాటకలో పిలిచి గుమ్మం బయట గుమ్మానికి అటు ఇటుగా చలిమిడి చేసుకుంటాం చూసారా, అలా కానీ మట్టి మామూలు కుడుములు కానీ బూర్ల పిండి మినపపిండితో కానీ 2 బంతుల్లా తయారు చేసి వాటిలో వెండి కాయిన్ కానీ రూపాయి కాయిన్ కానీ పెడతారు. వాటిని గుమ్మానికి అటు ఇటుగా పెడతారు. అప్పుడు వాళ్ళ అన్నయ్య మోక చేతితో ఈ కుడుముల్ని బద్దలు కొడతారనమాట. అప్పుడు చెల్లి అన్నయ్యని నడ్డి మీద కూడా తను కూడా మోక చేతితో కొడుతుంది. గుమ్మాన్ని మామిడి రట్టతో గుమ్మాన్ని కొట్టేసి ఇంకా లోపలికి వచ్చేస్తారనమాట అన్నయ్య. తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత భర్తకి పాద పూజ చేసుకుంటుంది అమ్మాయి. అన్నయ్య కూడా పూజ చేసుకుని అక్కడతో అన్నయ్య దగ్గర అక్షంతలు తీసుకుని అక్షంతలు వేయించుకుని, లేదంటే భర్త చేత అక్షంతలు వేయించుకుని చేతికి రక్షాదారాన్ని కట్టించుకుని వాళ్ళు వీళ్ళు ఇద్దరు కట్టించుకుని అక్కడతో వ్రతాన్ని పూర్తి చేసుకుంటారనమాట. పూజని అక్కడికి వ్రతం పూర్తయినట్టు. అలా పార్వతీదేవి పరమేశ్వరుడి చేత గ్రహపీడల్ని ఆయన మోక చేతి చేత కొట్టించి అక్కడతో ఇంకా వ్రత కథని చదివించి అక్షంతలు పార్వతీదేవికి ఆ అమ్మాయి నెత్తి మీద వేసి కొన్ని అక్షంతలు తన భర్త తన మీద చల్లమనేసి ఆ అమ్మాయి చేతికి ఇస్తుంది అనమాట. భర్త మీద చల్లితే ఆయన పడుకుని లేచినట్టు లేచి కూర్చుంటాడు. ఏంటి ఇలా జరిగిందంటే, అమ్మో వచ్చింది నిజంగా పార్వతీ పరమేశ్వరులను అర్థం చేసుకుని చూసేలోపు వాళ్ళిద్దరు వెళ్ళిపోతారు పార్వతీ పరమేశ్వరులు. ఓహో అయితే వచ్చింది పార్వతీ పరమేశ్వరులు, మన ఈ యొక్క ఈ ఇలా జరిగిన దానికి నాకు పార్వతీ పరమేశ్వరులు వచ్చి న్యాయం చేశారని చెప్పి వాళ్ళు సంతోషపడి అక్కడే కూర్చుని ఉంటారు. తెల్లవారుతుంది. తెల్లవారిన తర్వాత అత్తగారు మామగారు వస్తారనమాట. వచ్చి అందరూ రాజ్యం అంతా వచ్చి దహనపరచడానికి వస్తారు. ఈ లోపు ఇలా జరిగింది కదా, జరిగిన తర్వాత ఓకే ఇలా జరిగింది అనేసి జరిగిన వృత్తాంతం అంతా కూడా ఆ అమ్మాయి వాళ్ళ అత్తగారికి మామగారికి ప్రజలందరికీ చెప్తుంది. ఆ రోజు నుంచి ఆషాఢ మాసం అమావాస్య రోజు ఈ bhimana amavasya వ్రతాన్ని చేసుకోవడం జరుగుతుందన్నమాట. భార్యాభర్తలు ఇద్దరు కూర్చుని చేసుకోవడం జరుగుతుంది. అలా పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో గ్రహపీడలు కానీ అపమృత్యు దోషాలు కానీ ఇటువంటి ఏమున్నా కూడా భార్యాభర్తలకి కానివ్వండి, అన్నా చెల్లెళ్ళకి ఏమున్నా సరే, పిల్లలకి తల్లి పిల్లలకి కానీ ఉన్న అవి తొలగించడానికి ఈ వ్రతాన్ని చేసుకుంటారనమాట. ఇది కర్ణాటకలో బాగా ప్రాచుర్యము. దీన్ని మధ్వాచార్యుల వారు కూడా బాగా ప్రచారం చేశారనమాట. మధ్వ సంప్రదాయంలో ప్రతి ఒక్కళ్ళు ఇది చేసుకుంటారు. దీన్ని అయితే నార్మల్గా అయితే వాళ్ళు ప్రతి సంవత్సరం చేసుకుంటారు. లేదు ఉద్యాపనగా చేసుకోవాలి అనుకున్న వాళ్ళు లెక్కగా ఒక 10 సంవత్సరాలు చేసుకుని ఇంక అక్కడితో ఆపేస్తారు. దీనికి నోము తోరం కూడా ఉంటుంది. వరలక్ష్మి వ్రతానికి, కేదార గౌరీ వ్రతానికి, స్వర్ణ గౌరికి మనం ఎలా అయితే దారాలు చేసుకుంటామో నోము దారాలు, అలాగే దీనికి కూడా నోము దారాలు ఉంటాయన్నమాట. నోము దారాలు ఏంటంటే 9 పోర్లు, 9 పేటలు. వరలక్ష్మికి ఎలా అయితే 9 పేటలు వేసుకుంటామో అలా వేసుకుని పసుపు కొమ్ము కానీ పువ్వు కానీ తోరానికి కట్టుకోవాలన్నమాట. దీపపు కుందులు మనం తీసుకుంటాం కదా, దీపపు కుందులకి 2 దోరాలు వేసుకోవాలి, రెడ్డ కుందులకి 2 తోరాలు. ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం చూసారా పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలు, అలా తయారు చేసుకున్న విగ్రహాలకి పార్వతీదేవి గౌరీ కదా, ఆవిడ కళ్యాణి కాబట్టి ఆవిడికి ఒక కొమ్ము పసుపు కొమ్ము, అమ్మవారికి ఒక పసుపు కొమ్ము వేసి కట్టాలన్నమాట. అలాగా మనకి తాంబూలంలో పెట్టి పార్వతికి ఒక తాంబూలంలో పెట్టి ఒక తోరం ఇవ్వాలి. అదే మన చేతికి మనం నోము అయిపోయిన తర్వాత కట్టుకుంటాము. తర్వాత అన్నయ్యకి కానీ తమ్ముడికి కానీ భర్తకు కానీ పిల్లలకు కానీ మిగిలిన తోరాలు వేసి పెట్టుకోవాలన్నమాట. దీన్ని అలా 10 సంవత్సరాలు చేసుకుని లాస్ట్ సంవత్సరం ఎవరికన్నా ఒకరికి ముత్తైదుకి పార్వతి కింద భావించి చేటవాయనం ఉంటుంది కదా, అందులో మొత్తం సుమంగళికరమైన వస్తువులన్నీ పెట్టేసి వాయనం ఇచ్చేసి అక్కడతో వ్రతాన్ని ఆపేస్తారు. అలా చేసుకోవచ్చు. లేదంటే ప్రతి సంవత్సరం కూడా దీన్ని చేసుకోవచ్చు. పెళ్ళి కాని పిల్లలైతే ముందు పెళ్ళికి ముందు చేసుకుంటారు. చిన్న పిల్ల ఉయ్యాల్లో ఉన్న పిల్లలకు కూడా తోరం కడతారనమాట. చిన్నపిల్లలకు కూడా తోరం కట్టి చేసుకుంటారు. మనకి ఇక్కడ రాఖీ పండగకి ఎలా అయితే మనం రాఖీ తాళ్ళు కట్టుకుంటామో వాళ్ళు అలాగే కన్నడిగులు అలా చేసుకుంటారనమాట. ఇది కాకపోతే ఆపోజిట్, ఇద్దరు కట్టుకుంటారు, అన్న చెల్లెలు కట్టుకుంటారు, భార్య భర్త కట్టుకుంటారు. దాంతోపాటు పాద పూజ కూడా ఇంపార్టెంట్ అనమాట పూజ చేసినప్పుడు. నేనైతే మొత్తం పూజ చేసేసాను. పూజ చేసేసి అలాగా నేను చూపించిన విధంగా పూజ చేసేసుకొని పార్వతికి మనం తాంబూలం పెట్టాలి. నేను నార్మల్గా అప్పటికప్పుడు కాబట్టి మామూలుగా చూపించేస్తున్నాను. మీకు ఓపిక ఉన్నంతలో అమ్మకి ఎలాగన్నా తాంబూలం పెట్టుకోవచ్చు. నేను అట్లనే తాంబూలం రెడీ చేసుకుని మీకు అట్లా అనేది నేను చూపిస్తున్నాను అనమాట. ఆ రకంగా మనం తాంబూలం సర్దుకుని అక్షతలు, పసుపు, కుంకుమ, ఒక్క చిల్లర పైసా, పువ్వు ఇవన్నీ పెట్టేసి మనము దాంతోపాటు ఏ తోరం అయితే మనం కట్టుకుంటామో ఆ దారాన్ని గౌరికి పెట్టేసి ఆ తాంబూలం కింద అమ్మకి ఇవ్వాలన్నమాట. అక్కడితో మనకి ఈసారి ఒక వ్రతం అంటే ఈ సంవత్సరం వ్రతం పూర్తయినట్టు లెక్క. ఇంకేంటి, ఇంకా మొత్తం పూజ అయిపోయిన తర్వాత ఆ రోజు అమ్మని ఉద్వాసం చెప్పచ్చు. దీపం కొండెక్కిన తర్వాత ఉద్వాసం చెప్పేసి మట్టి సెమ్మలు ఉన్నాయి కదా, పార్వతీ పరమేశ్వరుల కింద పూజించే మట్టి సెమ్మలు ఏం చేస్తామంటే మన తులసి కోటలో వేసేయచ్చు, లేదంటే పారే నదిలో కూడా వేసేయచ్చు. నిర్మాల్యం మొత్తం ఎప్పుడు మనం ఏ పూజకి అయితే ఎలా చేసుకుంటామో అలాగే నిర్మాల్యాన్ని మొత్తం కలిపేయచ్చు. ఆ రోజు కొంచెం శుద్ధ సాత్వికంగా ఆహారం తీసుకోవడం, అవకాశం ఉంటే నేల మీద పడుకోవటం. ప్రతి వ్రతానికి పూజకి ఎటువంటి నియమాలు పాటిస్తామో అటువంటి వ్రతానికి ఈ వ్రతానికి కూడా అటువంటి నియమాలే పాటించాలి. పూజనైతే మనం సాయంత్రం చేసుకోవాలండి. మ్యాక్సిమం ఉపవాసం ఉండి సాయంత్రమే చేసుకోవాలి. ఒకవేళ మీరు చేసుకోలేరు అనుకుంటే సాయంత్రం చేసుకోవచ్చు, ఉపవాసం లేకుండా సాయంత్రం చేసుకోవచ్చు. లేదు అనుకున్నా పొద్దుట కూడా చేసుకోవచ్చు. మనకు అమావాస్యతోని పూజ చేసుకోవాలన్నమాట. పూజ చేసి చంద్రుడిని చూసి అప్పుడు మనం స్వామికి పెట్టిన నైవేద్యాలను స్వీకరించాలి. స్వామికి నైవేద్యాల కింద ఏం పెడతామంటే కజ్జికాయలు అంటారు కదా, అవి ఎక్కువ పెడతారు కన్నడిగులు. ప్రతి వ్రతానికి వాళ్ళు అవే పెట్టుకుంటారు ఎక్కువ. లేకపోతే చలివిడి పానకం చాలండి. చలివిడి పానకం పాలు చాలు. పళ్ళు కూడా పెట్టుకోవచ్చు, మనం ఓపిక కొద్దీ పళ్ళు కూడా పెట్టుకోవచ్చు. మనం ఏమన్నా పెట్టుకుని స్వామికి సమర్పించుకుని మనం తినొచ్చు అనమాట. ఇంకా అక్కడితో మనకి ఆ కథ వ్రతం అంతా అయిపోయిన తర్వాత కథ చదువుకోవాలి. కథ చదువుకుని అక్షతలు చేత్తో పట్టుకుని అక్షతలు పట్టుకుని కథ చదువుకోవాలి. చదువుకుని స్వామి మీద అమ్మవారి మీద అక్షతలు వేసేసి మన మీద కొంచెం వేసుకోవాలి. మన అన్న తమ్ముళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కానీ, భార్యాభర్తలు ఉంటే వాళ్ళకి కానీ, పిల్లలకి కానీ కూడా అక్షతలు వేసుకోవాలన్నమాట. అక్కడితో వ్రతం పూర్తయిపోద్ది. వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి. వాళ్ళు అన్న చెల్లెళ్ళకి కానివ్వండి, భార్యాభర్తలు కానివ్వండి, పిల్లలకి కానీ కాళ్ళు కడిగి వాళ్ళకి హారతిచ్చి పసుపు కుంకుమ వాళ్ళ పాదాలకు పెట్టి గంధం రాసి వాళ్ళకి హారతిచ్చి అక్కడితో వాళ్ళ చేత రక్ష కట్టించుకుని వీళ్ళు వాళ్ళకి రక్ష కట్టి వాళ్ళతో అక్షంతలు వేయించుకుని కాళ్ళకు నమస్కరించుకుని అక్కడితో పూజ పూర్తి చేసుకుంటారనమాట. ఆ సంవత్సరానికి ఆ సాయంత్రానికి ఆ పూజ అలా పూర్తవుతుంది. మీకు ఒకవేళ అవకాశం ఉంటే చేసుకోండి, మంచిదే కదా. లేదు అనుకుంటే వదిలేయండి, నార్మల్గా స్కిప్ చేసేయండి. నేను నార్మల్గా చూపించడం వరకు చూపిస్తున్నాను. నాకు ఎందుకంటే నేను ఉయ్యాల గౌరీ వ్రతం చేశాక అందరూ అడుగుతున్నారు, ఇటువంటివి ఉంటే చెప్పండి, మాకు తెలియనివి కూడా ఉంటాయి కదా అనేసి. ఇవేమీ కొత్త వ్రతాలు కొత్త పూజలు కాదండి. ఒక్కొక్క ఆచారం బట్టి ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క వ్రతం వాళ్ళకు ఉంటుంది, వాళ్ళకి డెడికేట్ చేసినట్టు ఉంటుంది. కాకపోతే ప్రతి వ్రతము మనకి పురాణంలో ఉంటుంది. ఈ వ్రతం కూడా స్కాంద పురాణంలో ఉంటుందంట. కాబట్టి అవకాశం ఉంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంకా మన అవకాశాన్ని బట్టి 3 రోజులు కూడా పళ్ళు ఉంచుకొని కదుపుకోవచ్చు. ఆ దీపపు సెమ్ములు కింద పెట్టిన మట్టి సెమ్ములే మనకి పార్వతీ పరమేశ్వరులు కింద పూజించాలన్నమాట. ఈ రకంగా అయితే పూర్తి చేశాను. ఇంకా చాలా ఉన్నాయి, వచ్చే వచ్చే ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా ఇంకా ఒకటొకటొకటి నేను చూపిస్తాను. నాకు తెలిసినంత మట్టుకు నేను చేసి చూపిస్తాను. కొంచెం హెల్త్ బాగానే ఉంది, సెట్ అయింది. అందరూ అడుగుతున్నారండి హెల్త్ ఎలా ఉందనేసి. మొన్న వారాహి నవరాత్రుల నుంచి అందరికీ చాలా thanks, నన్ను బాగా సపోర్ట్ చేసి నా హెల్త్ కోసం మీరు ఎక్కువ ఇదవి నన్ను అడిగి బాగా చూసుకున్నారు అందరూ కూడా, దానికి చాలా thanks అండి. ఇంకా ఈ సంవత్సరానికి ఇంకా వ్రతాలు పూజలు అన్నీ కూడా మొత్తం అన్నీ చెప్తున్నాను కదా, చూసుకుంటూ ఉండండి. అప్డేట్ ఎప్పటికప్పుడు రెగ్యులర్ పోస్ట్ చేస్తూనే ఉంటాను. వరమహాలక్ష్మి కూడా వస్తుంది కదా ఆగస్టు 16 నుంచి అండి, అడిగారు మొన్న ఎవరో. ఇంకోటి ఏంటంటే నేను గోర్లు తీసేస్తానండి, ఖచ్చితంగా తీస్తాను. నాకు ఏదో ఒక అడ్డు వస్తుంది, అంటే తీయడానికి శుక్రవారం మంగళవారం అవ్వడమో లేదంటే మేము ఏదన్నా దీక్షలో ఉండడమో జరుగుతుంది, కాబట్టి నేను తీయలేకపోతున్నాను. ఈ వీడియో నేను వారాహి నవరాత్రులు ముందు రోజే చేసేసాను అనమాట. అమ్మని కదిపే ముందు రోజే నేను ఈ వ్రతాన్ని చేసేసాను కాబట్టి అప్పటికి ఇంకా గోర్లు ఉన్నాయి. దయచేసి దానికోసం క్షమించండి. ఇంతేనండి వీడియో. శ్రీమాత్రే నమః.